కృష్ణా జిల్లాల్లో రెండు రాష్ట్రాలకు ప్రస్తుత వాటాను కొనసాగిస్తూనే అవసరాలకు తగ్గట్టుగా త్రిసభ్య కమిటీ నిర్ణయం తీసుకుంటుందని నదీ యాజమాన్య బోర్డు తెలిపింది. ట్రైబ్యునల్ తీర్పు వచ్చేదాకా చెరిసగం వాటా ఇవ్వాలని తెలంగాణ కోరగా ప్రస్తుత నిష్పత్తిని కొనసాగించాలని ఆంధ్రప్రదేశ్ కోరింది.
కృష్ణానది యాజమాన్య బోర్డు 19వ సమావేశం హైదరాబాద్ జలసౌధలో జరిగింది. చైర్మన్ అతుల్ జైన్ నేతృత్వంలో జరిగిన సమావేశంలో బోర్డు సభ్య కార్యదర్శి రాయ్పురే, తెలంగాణ నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బుజ్జా, ఈఎన్సీ అనిల్ కుమార్, ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ ఈఎన్సీ వెంకటేశ్వరరావు, ఇతర ఇంజనీర్లు పాల్గొన్నారు. కేఆర్ఎంబీ పరిపాలనాపరమైన అంశాలు, బడ్జెట్, నిధులు, నిర్వహణ సంబంధిత అంశాలతో పాటు కృష్ణా జలాల్లో రెండు రాష్ట్రాలకు వాటాపై సమావేశంలో చర్చ జరిగింది. ఇప్పటి వరకు ఉన్నట్లుగానే 66-34 నిష్పత్తిని కొనసాగించాలని AP E&C కోరారు. 66-34 నిష్పత్తి విషయంలో తమ నిరసన వ్యక్తం చేస్తున్నట్లు రాహుల్ బొజ్జా తెలిపారు. ఇదే సమయంలో ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే 76% నీటిని వాడుకుందని, ఆ మేరకు సర్దుబాటు చేయాలని తెలంగాణ కోరింది. అందుకు బోర్డు కూడా సానుకూలంగా స్పందించింది.
ఉన్న వాటర్ని ఈ సంవత్సరము మనం ఏ విధంగా వాడుకోవాలి, రేషియో ఏ విధంగా ఫాలో కావాలి అనే దాని గురించి తెలంగాణ 50-50 రేషియోలో డిస్ట్రిబ్యూషన్ చేయాలని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ సైడ్ నుంచి ఈ 66-34 రేషియోలో ఇదివరకు నుంచి ఫాలో అవుతున్నాం కాబట్టి సేమ్ రేషియో ఫాలో అవ్వాలని మేము చెప్పడం జరిగింది. ట్రిబ్యునల్లో ప్రొసీడింగ్స్ జరుగుతున్నంత వరకు ఇదే విధంగా కంటిన్యూ చేయాలనేది మా సైడ్ నుంచి మేము కోరడం జరిగింది. కేఆర్ఎంబి వాళ్ళు దానిపైన దృష్టిలో పెట్టుకొని రెండు స్టేట్స్కి ఇబ్బంది లేకుండా 3 మ్యాన్ కమిటీ ద్వారా పరిష్కారం చేసుకుని ముందుకెళ్దామని డిసైడ్ చేయడం జరిగింది.
66-34 ఏదైతే ఒక 1 ఇయర్ కోసం ఒప్పుకున్నాము 2015లో, దాన్ని అట్లాగే కంటిన్యూ చేస్తున్నారు. So it should be 71-29 అని మనము ట్రిబ్యునల్లో కంటెస్ట్ చేస్తున్నాము. అండ్ జలశక్తి మినిస్ట్రీకి కూడా రాసాం మనము. అది అయ్యేంత వరకు అట్లీస్ట్ 50-50 అన్న చెయ్యండి అని మనం ఆల్రెడీ రాసున్నాము.
మరో 11 ప్రాంతాల్లో టెలిమెట్రీ కేంద్రాలను ఏర్పాటు చేయాలని తెలంగాణ కోరింది. ప్రతిపాదిత ప్రాంతాల విషయమై ప్రభుత్వంతో చర్చిస్తామని AP E&C Venkateswararao తెలిపారు. టెలిమెట్రీ కేంద్రాల ఏర్పాటుకు సంబంధించి కమిటీ ఏర్పాటు చేస్తామని కృష్ణా బోర్డు చైర్మన్ అతుల్ జైన్ చెప్పారు. కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని విజయవాడకు తరలించాలని కోరారు. హైదరాబాద్లో ఇస్తున్నట్లుగానే అక్కడ కూడా కార్యాలయానికి ఉచితంగా వసతి ఇవ్వాలని బోర్డు చైర్మన్ తెలిపారు. ఈ విషయమై ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి చర్చిస్తానని వెంకటేశ్వరరావు చెప్పారు. సాగర్ డ్యాం కాల్వల నుంచి సిఆర్పీఎఫ్ బలాలు ఉపసంహరించాలని తెలంగాణ కోరింది. AP కూడా సానుకూలంగా స్పందించింది. కేంద్ర జలశక్తి శాఖ దృష్టికి తీసుకెళ్తామని బోర్డు చైర్మన్ తెలిపారు. నాగార్జున సాగర్ ఎడమ కాల్వ కింది ఆయకట్టుకు నీరు అందడం లేదని ఆంధ్రప్రదేశ్ అధికారులు సమావేశంలో తెలిపారు. ఎక్కువ ప్రవాహాన్ని విడుదల చేయాలని అన్నారు. బోర్డు సూచనల మేరకు ఎక్కువ నీటిని విడుదల చేస్తామని తెలంగాణ అధికారులు పేర్కొన్నారు. బోర్డు నిర్వహణకు సంబంధించి తగిన నిధులిస్తామని రెండు రాష్ట్రాల అధికారులు తెలిపారు.